ఒకసారి భూలోకంలో మనుషులందరిపైన కోపంగా ఉన్న ఇంద్రుడు పన్నెండు సంవత్సరాల పాటు వర్షం కురిపించవద్దని వరుణుడిని ఆదేశించాడు. శివుడు డమరుకాన్ని వాయిస్తే వర్షం కురిపించక తప్పదని వరుణుడు చెప్పడంతో ఇంద్రుడు కైలాసానికి వెళ్ళి డమరుకం వాయించవద్దని శివుడిని కోరాడు. ఎవరైనా అడిగేంత వరకు తాను డమరుకాన్ని వాయించనని శివుడు ఇంద్రుడికి మాట ఇచ్చాడు. కొంతకాలం గడిచిన తర్వాత శివపార్వతులు ఆకాశంలో విహారిస్తూ భూలోకంలో పొలం దున్నుతున్న ఒక రైతును చూశారు. శివపార్వతులు మారు వేషంలో రైతు దగ్గరికి వెళ్ళి, చాలా కాలం నుండి వర్షాలు పడటం లేదు కదా, ఎందుకు పొలం దున్నుతున్నామని రైతును ప్రశ్నించారు. వర్షాలు కురవటం లేదు కదా అని తాను చేసే పనిని మానేస్తే కొంతకాలానికి ఆ పని చేయడమే మర్చిపోతాను, కాబట్టి పొలం దున్నుతున్నానని ఆ రైతు చెప్పడంతో వారు అక్కడ నుండి వెళ్ళిపోయారు. మీరు కూడా చాలా కాలం నుండి డమరకాన్ని వాయించలేదు కాబట్టి మర్చిపోయారేమో, ఒక్కసారి వాయించండి అని పార్వతీదేవి కోరటంతో శివుడు డమరకాన్ని వాయించాడు. దాంతో భూలోకంలో విపరీతమైన వర్షాలు కురిశాయి.